క్లియర్గా మర్రెడ్డి శ్రీనివాస్ గారు కూలంకషంగా చెప్పారు. మీరు ఒక్కసారి పెద్దలందరూ దయచేసి గమనించాలి. మన జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటిసారిగా బయటకు వచ్చి అనంతపురం వెళ్ళాడు. అనంతపురంలో హెలికాప్టర్ డ్రామా కట్టారు. హెలికాప్టర్ డ్రామా, అనంతపురంలో హెలికాప్టర్ డ్రామా, తర్వాత పొదిల్లో డ్రామా, రాళ్ళు వేయించుకుని పొదిల్లో డ్రామా, తర్వాత మళ్ళీ వచ్చి ఒక మార్కెట్ మిర్చి యార్డ్కి వెళ్ళి మిర్చి యార్డ్ దగ్గర సంగీ అన్న అతని కారు కిందే చెప్పి మళ్ళీ అతను తిరిగి అంబులెన్స్ లో చంపేశారు, అంబులెన్స్ లో చంపేశారు అని చెప్పి ప్రచారం చేస్తారు. ఇవన్నీ కూడా ఎక్కడ జరిగినాయి? ఆయన ఒక డ్రామా క్రియేట్ చేయాలి. ఈ రాష్ట్రంలో సజావుగా పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పరిపాలన చాలా సజావుగా సాగుతూ ఉంది. ఈ సాగుతున్న పరిణామంలో మనం ఎక్కడో చోట ఏదైనా ఒక వివాదం క్రియేట్ చేసి కుల రాజకీయాలు, రక్త రాజకీయాలు తీసుకురావాలన్నదే ఆయన ప్రధానమైన అజెండా. ఆ మూడు చోట్ల కూడా విఫలమయ్యాడు. అదే పరిస్థితి మన కోస్తాలో తీసుకురావాలి అంటే కోస్తాలో రెచ్చగొట్టే ధోరణిలో రెచ్చగొడతామని చెప్పి ఆయన ఒక పథకం ప్రకారం వీళ్ళకి కేవలం పిఠాపురం పంపిస్తే జన సైనికులందరూ కూడా కోపోద్రేకాలకి లోనవుతారు, లోనైతే వాళ్ళ మధ్యన గొడవలు పెట్టచ్చు అని చెప్పి ఒక రకమైన దుర్బుద్ధితో ఈ రకమైన పిఠాపురం పంపించి మీటింగ్ పెట్టించడం జరిగింది. బొత్స గారికి తెలియదు. గతంలో మీరు ఒకసారి గమనించాలి. ఇప్పుడు బాబు గారు చెప్పారు, ఎవరి చేత తిట్టిస్తాడు ఆయన? పేర్ని నాని గారి చేత, అంబటి రాంబాబు గారి చేత, జక్కంపూడి రాజా గారి చేత, ఎవరైతే కాపు నాయకులో మా పవన్ కళ్యాణ్ గారిని తిట్టమంటాడు, చంద్రబాబు నాయుడు గారిని కమ్మ నాయకులు తిట్టమంటాడు. నిన్న ఒక లేడీ ఎమ్మెల్యేని, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేని, ఒక రెడ్డి ఎమ్మెల్యే, ఒక మాజీ శాసనసభ్యుడు ఎంత చండాలంగా మాట్లాడాడో మీరు ఒకసారి చూసే ఉంటారు. దానికి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఖండించారు. వాళ్ళు కేవలం ఏమీ చేయలేక ప్రజల మధ్యన ఏదైతే విభేదాలు సృష్టించాలని చెప్పి ఒక కుట్రపూర్వకంగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారి వెంట మొత్తం కాపు సామాజిక వర్గం పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ఒప్పుకుంటా ఉన్నారో దాన్ని పాడు చేయాలి. ఒక సమిష్టి కుటుంబాన్ని దెబ్బకొట్టాలి. ఆ దెబ్బకొట్టడం కోసం రాజా లాంటి వాళ్ళని, లేకపోతే దాడిశెట్టి రాజా, లేదా సీనియర్ నాయకుడైన బొత్స, వీళ్ళందరినీ కూడా ఇక్కడికి పిఠాపురం మీద రెచ్చగొడితే ఈ రాష్ట్రం అంతా పిఠాపురంలో ఏదో జరిగిపోతుందని చూస్తే మనం ఎక్కడ జన సైనికులు కోపోద్రిక్తులు అయ్యి ఏదైనా లాండ్ ఆర్డర్ సమస్య తీసుకురావచ్చు, లేకపోతే ఏదైనా కుట్ర కోణంలో ప్రవేశించని చెప్పి కుట్రని, ఒక దుర్మార్గమైన కుట్రని జగన్.